Good morning friends, నేను మీ డాక్టర్ మొహమ్మద్ ఖాన్. నేను హోమియోపతి ఆయుర్వేదిక్ డాక్టర్ ఫ్రెండ్స్, మాది Kadapa. ఈరోజు ఇంకొక అద్భుతమైనటువంటి point, brain point. Brain point అనేది ఎక్కడ ఉంటుంది, దానివల్ల ఎటువంటి బెనిఫిట్స్ మనకు వస్తాయంటే కనుక, బ్రెయిన్ పాయింట్ అనేది మన చెవి ఉంది కదా, ఈ చెవి యొక్క చివరి లూప్స్ ఇక్కడ ఈ పాయింట్, బోత్ సైడ్ ఈ పాయింట్నే మనకు బ్రెయిన్ పాయింట్ అంటారు. ఈ బ్రెయిన్ పాయింట్ మీద ప్రెజర్ చేయడం ద్వారా, అంటే ఇక్కడ మనము మన చేతి వేళ్ళతో కానివ్వండి, లేదా ఆక్యుపంక్చర్ ఎక్విప్మెంట్స్ మనకు ఆన్లైన్లో దొరుకుతాయి, దాని ద్వారా కానివ్వండి, మనం దీన్ని ప్రెజర్ చేయడం ద్వారా బ్రెయిన్కి రిలేటెడ్ అయినటువంటి ఏ ప్రాబ్లం అయినా సరే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ అన్నీ చెప్పలేనండి, చాలా ఉంటాయి, వీడియో చాలా లెంత్కి అయిపోతుంది. సింపుల్గా ఎక్కువగా మనకు ఉపయోగపడేది నిద్ర రాకపోవడము, నిద్రలో ఉలిక్కి పడడము, ఏదన్నా ఒక పని ఏదన్నా ఒక పని చేయాలంటే దాని మీద కాన్సన్ట్రేట్ లేకపోవడము, పిల్లలు చదువుకోవాలన్నా కూడా చదువు మీద ధ్యాస లేకపోవడము, ఇలాంటి తర్వాత నెగిటివ్ నెగిటివ్ థాట్స్, ఎప్పుడు నెగిటివ్ థాట్సే వస్తుంటాయి. ఏ పని చేయాలన్నా అది చేస్తే ఏమవుతుందో ఏమో, ఏదైనా వ్యాపారం అంటే నష్టం వస్తేస్తా ఎట్లా, ఎక్కడికైనా పోవాలంటే యాక్సిడెంట్ అయితే ఎట్లా, ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు వచ్చే వాళ్ళకు కూడా ఈ బ్రెయిన్ పాయింట్ అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఈ బ్రెయిన్ టు పాయింట్ ఈ బ్రెయిన్ పాయింట్ మీద ప్రెజర్ చేయడం ద్వారా ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రతి ఒక్క ప్రాబ్లము, దాని కాకుండా ఇంకా చాలా ఉన్నాయి. తర్వాత మైగ్రేన్కి పనిచేస్తుంది, హెడేక్ పనిచేస్తుంది, ఇలాంటివి చాలా ఉన్నాయి. నేను మెయిన్ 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 చెప్పింది ఇదే అండి. తర్వాత డిప్రెషన్కి కూడా పనిచేస్తుంది. ఈ పాయింట్ బ్రెయిన్ పాయింట్ అండి. ఈ పాయింట్ మీద ప్రెజర్ చేయడం ద్వారా నేను చెప్పినటువంటి ప్రతి ప్రాబ్లం కూడా ఫాస్ట్గా మీకు రిలీఫ్ కావడానికి, అంటే ఇప్పుడు నేను తీసేటువంటి ఆక్యుపంక్చర్ పాయింట్స్ అన్నీ కూడా ఇన్ కేస్ మీకు లాంగ్ టర్మ్ నుంచి ఉంటే మీరు ఏదైతే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో ఆ ట్రీట్మెంట్తో పాటు మీరు ఈ ఆక్యుపంక్చర్ పాయింట్స్ మీద కూడా ప్రెజర్ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఫాస్ట్గా రిలీఫ్ వస్తుంది. అంటే ఎట్లా, ఫర్ ఎగ్జాంపుల్ మీకు టూ ఇయర్స్ వరకు మెడిసిన్ వాడారు, టూ ఇయర్స్ తర్వాత వాడే మెడిసిన్స్ను మీరు ఆక్యుపంక్చర్ పాయింట్తో పాటు మెడిసిన్స్ వాడితే మీకు six months to one year లోపలనే రికవర్ అయిపోతుంది. అది ఫాస్ట్గా వితౌట్ ట్రీట్మెంట్. యాక్చువల్గా మెడిసిన్స్ లేకుండానే మనం దీని ద్వారా మనం ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవచ్చు. మైనర్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంటే ఇప్పుడిప్పుడు స్టార్టింగ్లో ఉంటాయి. ఇన్ కేస్ లాంగ్ టర్మ్ నుంచి ఉందంటే కూడా ఖచ్చితంగా ట్రీట్మెంట్తో పాటు ఈ పాయింట్స్ మీద కూడా మీరు ప్రెజర్ చేయండి. తప్పకుండా మీకు రిలేటెడ్ అయినటువంటి ప్రాబ్లమ్స్కు ఏ పాయింట్ సూటబుల్ అవుతుంది, దాని మీద మీరు ప్రెజర్ చేయడం ద్వారా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఎవరైతే నా వీడియో ఫస్ట్ మొదటిసారిగా చూస్తున్నారో దయచేసి మీరు మీకు తెలిసిన వ్యక్తులకు ప్రమోషన్ చేయండి, మీకు తెలిసిన వ్యక్తులకు నా వీడియోను పంపించండి. ఎందుకంటే ఒక మంచి విషయాన్ని ఖచ్చితంగా మనం తెలుసుకున్న తర్వాత ఎదుటి వ్యక్తికి చెప్పాలి. ఇది మన మా హ్యూమన్ సైకాలజీ ఇది. కానీ కొద్దిమంది పంపించరు, మనకెందుకులే అని. అట్లా ఎప్పుడు ఉండకండి. ఇక్కడ మీరు పంపించడం జస్ట్ ఒక షేర్ చేయడం వరకే, మీరేం డబ్బులు ఖర్చు పెట్టడం లేదు, మీ మీ నాలెడ్జ్ వాళ్ళకేం ఇవ్వడం లేదు. ఎందుకంటే మీరు తెలుసుకున్న తర్వాత మీకు మీరు ఎదుటి వ్యక్తులకు పంపిస్తే వాళ్ళకి ఏదైనా సంబంధించినటువంటి ప్రాబ్లం ఉంటే వాళ్ళు బాగుపడితే ఖచ్చితంగా ఫస్ట్గా thanks చెప్పేది మీకే. మంచి వీడియో పంపించినావు, నాకు బాగుంది, నాకు ప్రాబ్లం సాల్వ్ అయింది అని. కాబట్టి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు తెలిసిన వ్యక్తులకు కూడా ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకేనా లీడర్స్, ఓకేనా friends? Thank you, thank you very much.